మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం విద్యాధికారిగా పి సత్యనారాయణరావు బుధవారం పదవి బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర విద్యాశాఖ ఉత్తర్వుల మేరకు కొల్చారం మండలం అంసాన్పల్లి కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు అయినటువంటి పి సత్యనారాయణరావు నియామకమయ్యారు. నూతన మండల విద్యాధికారిగా బాధ్యతలను స్వీకరించిన సత్యనారాయణరావును మండల సిబ్బంది సంపత్ కుమార్, రాజశేఖర్, సాయి కుమార్, రాములు, శ్రీనివాస్ శాల్వాతో సత్కరించి స్వాగతం పలికారు. అదేవిధంగా మండలంలోని కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీధర్తో పాటు అన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులు శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, మండల వనరుల సిబ్బంది, ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వర్ధయంతి శతమేనమేవ భవతి శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ పరిపూర్ణం. ఆయుష్యాభివృద్ధిరస్తు. విజయీ భవ, దిగ్విజయీ భవ.
తెలుగులో చెప్పండి జర. ఇవన్నీ సన్మానాలు అయితే తెలుగులో చెప్పాలా?
క్లాప్స్ అందరూ.
Thank you madam. Thank you, thank you.
జాందదుః భాగధేయేనైవైనం ప్రణజతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిదిభ్యో దివే దివే నమస్కుర్యా. నాశ్లీలం కీర్తయేదేత.